ములుగు జిల్లా వెంకటాపురంలో ఇసుక లారీల నుండి ప్రజల ప్రాణాలు కాపాడాలని సిపిఎం నాయకులు ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ప్రధాన రహదారిపై ఇసుక లారీలను పార్కింగ్ చేస్తున్న టీజీఎండీసీ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశ ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీలను రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీలను రోడ్లపై నిలుపుదల చేయిస్తున్న టీఎండిసి అధికారులు రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమా ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీల రోడ్లపై నిలుపుదల చేస్తున్న టీఎండిసి అధికారులపై, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు అధికారులపై, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీలకు పార్కింగ్ ప్రదేశాలు, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల వల్ల రోడ్డు ప్రమాదాలను, ఇసుక లారీల పార్కింగ్ ప్రదేశాలు.